Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సండే బ్లాగ్. ఇవాళ అయితే నేను బాగున్నానని చెప్తున్నాను కానీ నేను అస్సలు బాగాలేదండి. ఎందుకంటే మా తన్మయ్ చేసిన పనికైతే ఇవాళ మాకు చిరిగి చాట్ అంత అయింది. అంటే చిరిగి చాట్ అంత అయిందని ఎందుకు అంటున్నానో చూడండి. చిన్న ఐస్ కోసం చెంచా పెట్టి గోకాడండి. ఆ గోకడం గోకడం ఫ్రిడ్జ్ మొత్తం రిపేర్కి అయితే వచ్చింది. మళ్ళీ ఆ రిపేర్ అతను కూడా వచ్చి చేస్తూ ఉంటే వాడు చూసారా ఎంత చక్కగా చెక్ చేస్తున్నాడు అంటే నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏం రిపేర్ చేయాలి లేదా బ్యాక్ సైడ్ ఏం చేయాలి నెక్స్ట్ రిపేర్ కూడా ఇంకా మా తన్మయ్యే చేసేస్తాడనమాట. వీడు ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్కి సెకండ్ టైం అండి ఈ రిపేర్ స్టార్ట్ చేయడం. ఇప్పుడు సెకండ్ టైం అయితే ఇంకొంచెం పర్వాలేదు. ఫస్ట్ టైం అయితే మటుకు ఫుల్ ఆ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న అప్పుడు అక్కడ వెల్డింగ్ చేస్తున్నారు చూసారండి. అది గ్యాస్ పైపు కనెక్ట్ చేసి మొత్తం గ్యాస్ అంతా తీసి మళ్ళీ కొత్తగా గ్యాస్ అయితే ఎక్కించారు. ఇంక ఈసారి అయితే మటుకు వచ్చినప్పుడల్లా బాగా నవ్వుకుంటారు మా తనుతో అయితే. అతను అదే అంటున్నారు, మీ మమ్మీ అయితే డబ్బులు ఇవ్వనంటున్నారు, నిన్నే అడుగుమంటున్నారు డబ్బులు అనేసి అతను అడుగుతున్నాడు. నా దగ్గర లేవు అని చెప్తున్నాడండి. ఇంకా మీకు చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ ముందుకు వచ్చేస్తున్నాను. నేనైతే మటుకు ఏంటంటే వాడు ఫస్ట్ టైం ఏం చేశాడంటే స్క్రూ డ్రైవరు సంథింగ్ ఏదో పట్కరో ఏదో పెట్టి ఐస్ గోకడానికి అయితే చూసాడండి. అప్పుడు ఏం చేశాడంటే రెండు కన్నాలు పెట్టేశాడు. ఆ సుత్తి శానం సుత్తితోలా ఉందండి, అదే స్క్రూ డ్రైవర్తోనే ఐస్ గోకాడండి. అది రాలేదు, గట్టిగా రెండు దెబ్బలు అయితే వేసాడు. వేసేసరికి మరి వచ్చిందో ఏమైందో సంథింగ్ తెలియదు కానీ ఇంకా మాకైతే ఏమైందంటే నేను షాప్కి వెళ్ళిపోయాను. షాప్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా అదొక రకమైన స్మెల్ అండి. ఆ స్మెల్ ఏంటంటే అది ఇంకా చెప్పలేమన్నమాట. అదొక రకమైన గ్యాస్ టైప్ లాగే కంపు, అదొక రకమైన కంపు ఎక్కడి నుంచి వస్తుందా అని మొత్తం ఇల్లంతా చెక్ చేశాను కానీ నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. అంటే గ్యాస్ స్టవ్ దగ్గర అన్ని చెక్ చేశాను కానీ నాకు తెలియలేదు. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి అదొక రకమైన చిన్న ఆయిల్ లాగా, ఆ డీప్ ఫ్రిడ్జ్ ఉంటది కదండి లోపల, అది చిన్న ఆయిల్ లాగా, అది అందులోంచి విపరీతమైన స్మెల్ అండి. ఇంకా నాకు భయం వేసి ఇంకా ఫ్రిడ్జ్ ఏదో అయిపోతుంది, ఏదో మొత్తానికి అయిపోయిందని ఇంకా గబగబా స్విచ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేస్తే అప్పటికి కూడా వీడు ఏమీ నాకు చెప్పలేదండి, ఇలా గోకాను లేదా ఏమైనా పడ్డాది ఇది అదే అని అతను ఏమీ చెప్పలేదు మా తన్మయి. ఇంకా అప్పుడైతే ఒక 1 ఇయర్ బ్యాక్, ఒక 2 ఇయర్స్ బ్యాక్లో ఉందండి ఇట్లా జరిగింది. అయితే అప్పుడు అతను వచ్చారు, మొత్తం అదేంటి ఏమైందంటే గ్యాస్ లీక్ అయిపోయిందండి, మొత్తం ఐస్ గురించి బాబు కొట్టాడు ఇది అదంటే అప్పుడు వాడిని కూర్చోబెట్టి అడిగితే అప్పుడు చెప్పాడు, స్క్రూ డ్రైవర్తోని ఐస్ గోకడానికి చూశానమ్మా, అది గోకుతూ ఉంటే అది అట్లా అయింది, నేను ఐస్ తీసుకుని తినేసాను, నేను వచ్చేసాను అని చెప్పాడండి. అయిపోయింది. అది షాక్ కొట్టుంటే ఏంటా అని మేమైతే చాలా భయపడ్డామండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే సరే అని అప్పుడు ఫ్రిడ్జ్ అయితే నేను మెయింటైనింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మీకు మా ఫ్రిడ్జ్ చూపిస్తే అసలు కొత్త ఫ్రిడ్జ్లా ఉంటుందండి. అసలు నేను పెద్దగా అంటే అంత చండాలంగా మెయింటైన్ అయితే చేయలేదు, చాలా నీట్గా ఉంది. అందువల్ల దాన్ని అలాగా మళ్ళీ పడి బుద్ధి వేయలేదు అనమాట. నేనేం చేశాను, ఇంకా దాన్ని అతన్ని అడిగితే అది మార్చేసుకోవచ్చండి అని మొత్తం లోపల సెట్ అంతా మార్చారు. సెట్ మార్చాక గ్యాస్ పైకి ఎక్కలేదండి. మీకు ఇప్పుడు బయటికి ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఈ గ్రిల్ కనిపిస్తుంది కదా, అట్లా ఉండేది కాదు, మొత్తం అంతా క్లోజ్డ్ గ్రిల్లే ఉండేది, అంటే లోపలికే ఉండేది. ఇంకా అది ఆ పైప్ లోకి అంతటికి ఆ ఐస్ కరిగిన వాటరు పైప్స్ లోంచి లోపలికి పోయిందంట. ఇంకా అది మార్చారు. తర్వాత కింద గ్యాస్ బండ ఉంటది కదండి, ఆ టిన్ అంతా మార్చారు. ఇప్పుడు అతను చూస్తున్నారు మీరు, అది ముట్టుకుంటున్నాడు కదా, ఆ సెట్టింగ్ మొత్తం ఆ ఇనపది కూడా మార్చారన్నమాట. ఇంక మొత్తం కొత్త ఫ్రిడ్జ్ లాగా. అప్పుడెంత ఒక 7,000 దాకా పెట్టుబడి అయ్యిందండి, ఒక 6,000 7,000 అయ్యింది దగ్గర దగ్గర. ఇంకా సరే అని అనుకున్నాము, అంతా అయ్యింది. ఇంకా ఫోన్లో చేయించాం కదా అని ఈ ఇంటికి వచ్చాక సరే అని అనుకున్నామండి. మళ్ళీ ఇప్పుడు ఏమైందో తెలియదండి, మళ్ళీ వీడే మరి అది ఇప్పుడు కొంచెం ఎదిగాడు కదా, ఒక 2 years అయింది కదా, కొంచెం పెద్దోడు అయ్యాడు కదా అని అనుకున్నాం. ఇంకా అక్కడి నుంచి ఏం చేశానంటే నేనే ఐస్ పెట్టడం స్టార్ట్ చేశానండి. అంటే వీడు ఎలాగా ఏది పెట్టినా ఐస్ అయితే తినడం కన్ఫర్మ్, వాడు ఐస్ తినడం మానట్లేదు. ఇంకెందుకు వచ్చిందని నేనే ఇంకా ఐస్ ట్రైలో ఐస్ పెట్టడం, లేదంటే ఏవైనా రసన అలాంటివి ఏమైనా కలిపి ఐస్ ట్రైలో అది పెట్టడం, వాడు తినడానికి ఏదో ఒకటి. ఇంకా సరే అని అనుకున్నానండి. తర్వాత మా అమ్మ వాళ్ళు 1 year back ice fridge కొనుక్కున్నారు. కొనుక్కున్న కానించి నాకు తగ్గింది. తగ్గాక మా ఇంట్లో తినడం తగ్గించాడు. సరే అని అక్కడ కూడా అదే చెప్పాను, అమ్మ ఐస్ గురించి ఇటు కంపల్సరీ డీప్ గోకుతాడు, ఏదైనా పెట్టు అంటే అమ్మ కప్స్తో పెడితే అది తీసుకుని తింటాడు, ఐస్ తినడం అంటే వీడికి ఇష్టం కదా అని అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ సడన్గా మళ్ళీ ఆ డీప్ ఫుల్గా కూలింగ్ పోయింది. అసలు కూలింగ్ పని చేయలేదండి. 2 months నుంచి అట్లాగే వదిలేసాను. ఇంకెందుకు చేయించడం, ఇప్పటికే చాలా పెట్టుబడి పెట్టాను, దాని బదులు కొత్త తీసుకోవడం బెస్ట్, ఇది అదే అది ఇది దగ్గర దగ్గర తీసుకొని మేము 10 సంవత్సరాల పైన అవుతుందండి. ఇంకా సరే అని అనుకున్నాము. కానీ ఆ అబ్బాయిని ఒకసారి చూపిద్దాము, చూపించి బాగా ఎక్కువైతే కనుక ఇంకా ఆపేద్దాము, లేదంటే చేద్దాం అని అనుకున్నానండి. ఇతను వచ్చారు, చూశారు, గ్యాస్ అయితే ఎక్కించాలమ్మా, మా తమ్ముడు ఫ్రెండేనండి ఇతను, అయితే మీకు కాబట్టి కొంచెం తక్కువగా చేస్తాను, కాస్ట్ మరి చెప్పొచ్చో లేదో నేను చెప్పట్లేదండి. ఆయన సరే అండి, అయితే నాకు నచ్చిన కాస్ట్లోనే చెప్పారు. సరే ఓకే అని గ్యాస్ ఎక్కించమన్నాను. ఎక్కించాక ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే వర్క్ అయిందండి. అతను అంటున్నారు డీప్లో మళ్ళీ చెంచాతో అయితే గోకాడండి. ఆ గోకడంలోని ఏదో అయ్యింది జస్ట్ సంథింగ్, అందువల్ల గ్యాస్ అయితే ఇదయింది అని మళ్ళీ గ్యాస్ అంతా ఎక్కించి మొత్తం అంతా చేశారు. ఇది మా ఇంట్లో పరిస్థితి అయితే మా తన్మయి. ఇంక ఇదండి మా తను చేసిన పని. ఇంక ఈ ఫ్రిడ్జ్కి అయితే మొత్తానికి రిపేర్ అయితే చేయించాను. అందులో ఈ ఫ్రిడ్జ్ ఏంటంటే మేము ఉమ్మడిలో ఉన్నప్పుడు నా పెళ్ళైన అంటే పిల్లలు పుట్టాకే మా మరిదిలు, మా పెద్ద మరిది మా చిన్న మరిది కలిపి నాకైతే ఈ ఫ్రిడ్జ్ అయితే కొనేసి గిఫ్ట్ కింద అయితే ఇచ్చారండి దసరా టైంలో. ఇంకా ఐస్ వాటర్కి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళాల్సి వస్తుందని మా మరిదిలు ఇద్దరు కలిసి అయితే ఈ ఫ్రిడ్జ్ కొన్నారు. ఇంకేంటంటే నాకు గిఫ్ట్గా ఇచ్చారు కదా, ఇది మా ఇంట్లో ఉండిపోయింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయినా సరే వాళ్ళు గుర్తుగా ఈ వస్తువు అయితే మా ఇంట్లో ఉంది. కానీ నాకు ఇది అందువల్ల మేము త్వరగా ఇదైతే మార్చడానికి ఇష్టపడలేదు. అసలు మొన్నే మా ఆయన అయితే ఇంకా వేసే ఇంక దీని పెట్టుబడి ఇప్పటికే చాలా ఎక్కువ పెట్టేసాం అన్నాడండి. కానీ నాకైతే అసలు మార్చాలని అనిపించలేదు. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉన్నారా? ఉంటే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.